ఎవరుంటే ఏమి భయమురా సవరింతురు తప్పులుంటే సాధులు విన్నన్ సవరించనివ్వు మిది విని యవనీతులు నింద చేస్తే అయ్యేదేమోయి అందులో మనది పొయ్యేదేమోయి భవనాశాస్థితి లేని పద్ధతి బోధ చౌరంగా వినిపించు చాటేల మాటేల అయ్యేదేమోయి అందులో మనది పొయ్యేదేమోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో సుజన లక్షణమునందు మనం ఈరోజు మూడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ పరమగోప్యమైనటువంటి శుద్ధ నిర్గుణతత్వ కందార్థములు ఏవైతే ఉన్నవో అవి గురు సూచన అయినటువంటి వారైతే వీటిని వింటారు, వారి దగ్గర వీటిని తెలియచేయి. గురు సూచన అందనటువంటి వారు వారి దగ్గర వీటిని మనం పఠించినప్పటికీ కూడా అది నగుబాటు అవుతుంది. ఎలా అంటే పురుషుని యొక్క కలయిక తెలియనటువంటి బాలిక ఎవరైతే ఉన్నారో వారు రతి కార్యక్రమమునకు సంబంధించినటువంటి ఒక్కొక్క శాస్త్రాన్ని ఏనాడు మెచ్చరు. అయితే అదే ప్రౌఢసతి అయినటువంటి ఆ గృహిణి ఎవరైతే ఉన్నారో వారికి ఆ దాంపత్య సుఖము ఎలాంటిదో తెలుస్తుంది. కావున నగుబాటు అయ్యేటట్లుగా గురు సూచన కాని వారి దగ్గర దీనిని చదవకు అని తెలియజేసి శిష్యునకు సుజనుని యొక్క లక్షణాన్ని చక్కగా బోధిస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. నాయన శిష్య, ఎవరుంటే ఏమి భయమురా, సవరింతురు తప్పులుంటే సాధులు విన్నన్, సవరించ నువ్వు మిది విని యవనీతులు నింద చేస్తే అయ్యేదేమోయి, అందులో మనది పొయ్యేదేమోయి, మనది ఏం పోతుంది శిష్య. అవనీతులైనటువంటి వారు, కుజనులైనటువంటి వారు, మత భ్రాంతులలో మమేకమైనటువంటి వారు ఈ పరిపూర్ణ బోధను అపహాస్యం చేస్తే అది మనకు అంటుతుందా? అది మనల్ని అతుకుతుందా? స్తుతి నిందలు లేనటువంటి అశరీర సద్గురుమూర్తులకు అవి అంటుతాయా? వారు నీతి లేనటువంటి వారు, అవనీతులు వారు, దుష్ట స్వభావం ఉండబడేటువంటి వారు, ఇంకా మతమౌఢ్య ఛాందస వాదములలో మమేకమైనటువంటి వారు, జ్ఞానమనే పంజరంలో బంధింపబడినటువంటి వారు. అందుకే అంటున్నారు, ఎవరుంటే ఏమి భయమురా, సవరింతురు తప్పులుంటే సాధులు విన్నన్. మద్గురుదేవుని వాక్యము ప్రకటితం చేసేటప్పుడు ఆ గురువాక్యాన్ని సాంప్రదాయకులైనటువంటి పెద్దల ముందర, సశిష్యుల ముందర తెలియచేసేందుకు ఏనాడు భయం చెందకు. భయరహితమైనటువంటి బోధ ఇది. శిష్యా, నీకు అభయ ప్రదానం చేసేటప్పుడే చెప్పాను ఈ విషయం. సవరింతురు, ఎవరైతే సవరిస్తారు సాధు పొంగవులైనటువంటి వారు సవరిస్తారు. అది అంది పొంది ఆ స్థితిలో ఉన్న బోధస్థితి పురుషులైతే సవరిస్తారు. వారైతే ఎక్కడైనా గురువాక్యం మీరినట్లయితే దానిని చక్కగా తెలియచేస్తారు. వారు దానిని సాధించుకున్నటువంటి సాధులు వారు, వారు అది అంది పొందినటువంటి వారు, వారు శివరామ దీక్షిత సాంప్రదాయకులు. వారు సవరించ నువ్వు అలాంటి మహనీయులను వారు సవరించేటప్పుడు వారికి అడ్డు చెప్పకు. పెద్దలైనటువంటి వారి ఆ గురు పదములు ఏవైతే ఉన్నావో వాటిని శిరమున దాల్చు. ఆ వారు సవరించినదేదో నీ మదికి అద్దేటట్లు సవరించనివ్వు. అంతేగాని ఎలా అంటే ఎలా పడితే అలా సవరించటం కాదు ఇది. వారి భావనలోకి మనం వెళ్ళమనటం కాదది. మద్గురుదేవుని వాక్యం ఏదైతే ఉన్నదో దాని విధానంగా వారు సవరించ సవరించేటట్లయితే సవరించనివ్వు. ఇది విని పరమగోప్యమైనటువంటి ఈ బోధను విని, భ్రాంతిరహితమైనటువంటి ఈ సిద్ధాంతాన్ని విని నీతి లేనటువంటి వారు, నియతి లేనటువంటి వారు, ఈ నేను అనబడేటువంటి అహం ఏదైతే ఉన్నదో దానితో మమేకమయ్యి ఆ పాదు పెకలించేటువంటి నేర్పు తెలియనటువంటి వారు, గురు కీలు ఎరుగనటువంటి వారు, అలాంటి వారు నింద చేస్తే అయ్యేదేమో, దానివల్ల ఏమవుతుంది? ఏమీ కాదు. అందులో మనది పోయేదేమో, ఈ మద్గురుదేవుని వాక్యం పోతుందా? దానిలోకి దూరుతుందా? సుజనులైనటువంటి వారు ఏనాడు కూడా తమ గురుదేవుని వాక్యాన్ని మీరరు. కాబట్టి వారి దగ్గర నుంచి ఆ బోధ ఎప్పటికీ పోదది. వారు నిరంతరం ఆ దృఢత్వంలో ఉంటారు. వారు తర్వాత శిష్య, ఇది ఎలాంటి బోధ? భవనాశ స్థితి లేని పద్ధతి ఈ బోధ. చౌరంగా వినిపించు చాటేలా మాటేలా అయ్యేదేమోయి, అందులో మనది పోయేదేమోయి. ఇది పుట్టుక లేనిది, గిట్టుట లేనిది, చావు పుట్టుకలు లేనటువంటిది, వికారరహితమైనటువంటిది, రాకపోకలు కానటువంటిది. అలా జనన మరణములు అనబడేటువంటి దానిలో మమేకమైనటువంటి ఆత్మబోధ కాదిది. ఒకటి సత్యము ఒకటి అసత్యము అనబడేటువంటిది కాదు ఇది. ఇది శివరాముల పద్ధతి. ఇది ఇది పరిపూర్ణ సాంప్రదాయకుల యొక్క విధానం ఇది. అలాంటిది ఈ బోధ, ఈ విచారణ. చౌరంగా వినిపించు వారుకు, సాధులైనటువంటి ఆ సాధు పుంగవులకు, సత్శిష్యులకు వారి యొక్క శ్రోత్రేంద్రియములు ఇంపయ్యేటట్లు, వారు మరలా మరలా వినాలి అని అనిపించేటట్లుగా వినిపించు. చాటేలా మాటేలా, చాటు మాటు లేనటువంటి అతి రహస్యమైనటువంటి బట్టబయలుకు చాటు మాటు ఉన్నవా? ములుగురుత సందు లేకుండా ఉండబడేటువంటి బట్టబయలు ఏదైతే ఉన్నదో దానికి చాటెందుకు, మాటెందుకు? అవసరం లేదు. చాటు మాటలు ఉండబడేటువంటిదే మూలము లేని గురి తిరిగే శరీరం, అదే భ్రాంతి బోధ. అలాంటి వాటికి చాటు మాట అవసరం. పరిపూర్ణ బోధకు చాటేలా మాటేలా చౌరంగా వినిపించు. ఇక దాపరికం దేనికి? దానికి మరుగు అవసరమా? మరుగు మీరిన దానిని, ఆ గురు మరుగును ఎవరైతే తెలుసుకుని ఉంటారో వారికి ఇక దాపరికం ఏమున్నది? దాపరికం లేనటువంటిది పరిపూర్ణం. కాబట్టి అయ్యేదేమో ఈ అందులో మనది పోయేదేమో ఈ. ఆ విధంగా వినిపించినంతలో సాధులైనటువంటి వారైతే గురువాక్యంలో ఎక్కడైనా శిష్యుడు పొరపడినట్లయితే దాన్ని సవరిస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా భయపడకు, అభయ స్థితిలో ఉండు అని మనకు రెండు వందల డెబ్బై మూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.